అక్క, అన్న, మా నాయనమ్మ చచ్చిపోయిన టీచర్.
టీచర్ కాదు, టీచర్ కాదు.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima não.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. So ఈరోజు సోనం టాకీస్ లో ఏం వీడియో అనుకుంటారా? ఈరోజు అయితే మీ సోనం అయితే ప్రిన్సిపల్ అయిపోయింది అనమాట. ఇది నా స్కూల్ అన్నమాట. చూడండి, మా పిల్లల కోసం ఎంత మంచి మ్యాట్లు వేసి పెట్టినాం, చేపలు. మీకు ఒక వెరైటీ బోర్డు చూపిస్తాం మా స్కూల్లో. ఏంటంటే అది ఇప్పుడు కాదు, లాస్ట్ చూపిస్తాము. మా స్కూల్ అయితే నిన్ననే ఓపెన్ అయింది అనమాట. అడ్మిషన్స్ కోసం అయితే అందరు వచ్చేసిర్రు. చూద్దాం ఇప్పుడు కొత్త పిల్లలు ఎట్లా వస్తారో, మనం వాళ్ళని ఎట్లా మార్చాలో, ఎట్లా దిద్దాలో, ఎట్లా రాకాలో చూద్దాం. ఇప్పుడు అటెండెన్స్ కూడా తీసుకోవాలి first. Roll number 1.
నమస్తే teacher.
Roll number 1 నువ్వేనా? నీ పేరేంటి?
ధర్మేష్ టీచర్.
టీచర్ కాదు, ma'am.
Ma'am.
Call me ma'am.
Ma'am.
Okay. Uniform ఏంది ఇది?
మర్చిపోయినా మ్యామ్.
ఎట్లా మర్చిపోతావు? స్కూల్ ఫస్ట్ ఫస్ట్ స్కూల్ కి
మ్యామ్ భయమైంది మ్యామ్. అయ్యా.
Talk English, talk
Oh no ma'am.
Go. Roll number 2. What's your name?
Hari madam.
Hari. Okay, go. Admission form ఉందా?
మేడం.
అడ్మిషన్ ఫామ్ ఉందా?
వినిపించదు.
Admission form. Okay, go. Roll number 3. Roll number 3.
May I come in, ma'am?
Get in. What's your name?
Vamshika.
Huh?
Vamshika.
Vamshika. You're girl.
Yes.
Okay, go. Roll number 4. Roll number 4.
May I come in, ma'am?
Get in. What's your name?
Sai Karan.
Sai Karan. Initial?
D.
D. Okay, go. Roll number 5.
Shall I get in, madam?
Get in. What's your name? A.
గుడ్ మార్నింగ్ లేదు, ఏం లేదు, అట్లనే వెళ్ళిపోతున్నావు. అడుగుతున్నావు అది Respect లేదా?
Sorry madam.
ఏ స్కూల్ నుంచి వచ్చినావు అయ్యా నువ్వు?
Yellapalli.
సరే, నీ పేరేంది?
Taruni.
తరుణి. పో. ఇంకొకసారి గుడ్ మార్నింగ్ చెప్పు, నేర్చుకో.
Thank you.
Roll number 6.
Coming ma'am.
Get in.
ఇట్లా
What's your name?
Ajay. Ajay.
Ajay.
Ajay.
Eyebrow ఎందుకు? ఐబ్రో బొమ్మలు బొమ్మలు చెప్తున్నాయి.
ఏం పేరు అంటే అజయ్ అని చెప్పి ఎందుకు కొడుతున్నారు మ్యామ్ మీరు?
నువ్వు ఐబ్రోస్ ఎందుకు లేపినావు? కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకు, కళ్ళు దించావు. కళ్ళు దించురావా? కళ్ళు దించురావా? కళ్ళు దించు, కళ్ళు దించు. కిందికి నవ్వకు. రెస్పెక్ట్ లేదా? ఏం నుంచి వచ్చిరమ్మా మీరంతా? ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి వచ్చినట్టున్నారు అందరూ. నీ పేరేంది?
అజయ్.
ఇనిషియల్?
వి అజయ్.
వి అజయ్. పో. ఇంకొకసారి కళ్ళలో కళ్ళు పెట్టి చూడకు. డోర్ ఎవరు పెట్టాలి? నేను పెట్టుకోవాలా?
స్కూల్ అన్నప్పుడు ఆయమ్మ వాళ్ళు ఉంటారు కదా.
నాకు తెలియదా? నాకు తెలియదా?
అమ్మ అన్న డోర్ పెట్టవా?
అన్న కాదైనా తమ్ముడు
Talk in English, talk in English, talk in English.
మా క్లాస్ వాడే madam. అరే you పుట్రే door,
door పుట్టు
You butler English fellow.
Door పుట్రే.
గట్టి పుట్టు మళ్ళా కొడతాను. Madam sorry
Joke చెయ్యద్దు.
No jokes రే స్కూల్లో.
sorry sir.
Madam ఈరోజు ఏ క్లాస్ మేడం? ఏ క్లాస్?
నేను టీచర్ లాగా కనిపిస్తున్నాను నీకు?
మరి మీరు ఎందుకు పట్టుకురు బుక్ పట్టుకోరు?
నేను టీచర్ లాగా కనిపిస్తున్నానా నీకు?
Book
రే ఏం చేస్తున్నారా నువ్వు?
మా మమ్మీ బుక్కులు దాపెట్టింది నిన్న బ్యాగ్లోకి వెళ్ళలేదు.
అమ్మ మేడం ఈయన బ్యాగ్ చూడరు ఒకసారి, మొత్తం అంతా కిరాణా సామాన్ మొత్తం.
అరే నీకెందుకురా, నీకెందుకు
ఏయ్
మేడం అమ్మ
చెప్తున్నావు?
నా ముంగటే కొట్లాడతారు, నా ముంగటే కొట్లాడతారు ఏందిరా నువ్వు?
మేడం
ఏయ్ ఆగండి. రే నువ్వు ఆడుకోనికి వచ్చినావా స్కూల్కి?
రిపేర్ చేస్తున్నా మేడం, ఇది
నువ్వు ఆడుకోనికి వచ్చినావా?
అరే
రిపేర్ చేస్తున్నా.
నువ్వు ఆడుకో.
రాఘవ అట్లా చెయ్యకరా.
నీకెందుకురా, నీకెందుకురా? నేను ఉన్నా కదా ఈడ.
నన్ను కొట్టిండు, నా బొమ్మలు కొట్టిండు madam.
ఉన్నా కదా ఈడ కొట్టడానికి.
మా best friend
How dare you to get mistake?
A few moments later.
ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడుగుతా, వాటికి ఆన్సర్స్ చెప్పాలి, సరేనా?
అన్నిటికీ చెప్పాలా?
అన్నిటికీ చెప్పాలి.
చిన్న సార్ డిస్టర్బ్ చేస్తుంది మేడం మొత్తం.
మేడం చెవులు పటపట అంటున్నాయి మేడం, వెనకకెళ్ళి టప టప
ఈయనని దూరం దూరం కూర్చోబెట్టు.
నువ్వు అప్పటి నుంచి ఎన్నిసార్లు చెప్పాలి
అనుకుంటా
నేను
నీకు?
చెప్తుంటారు.
చేసిన
నేను చేసినా respect, respect.
I టూకా I టూకా I డూవా?
I do, did I did, did I did, ma'am ma'am
LKG స్టూడెంట్స్కి English వస్తుందా చెప్పు Ma'am?
ma'am ma'am.
LKG students వస్తుందా మేడం?
కూర్చో ఏయ్ లేరా, ఏయ్ లే. మీ మమ్మీ పేరు?
నా బుక్కురా.
Introduce yourself.
My name is
నేను
అందరు వినాలి. ఇప్పుడు ఆయన ఏం చెప్పిండో ఆయన గురించి నేను మిమ్మల్ని అడుగుతా. బొమ్మలు బొమ్మలు స్కూల్కి తెచ్చుకోవద్దు, తెచ్చుకోవద్దు.
బొమ్మలు తీయకరా, బొమ్మలు ఆడుకోవద్దు. నువ్వు మొన్న ఒకరిని క్యాక్సిడెంట్ చేసినావు.
ఏయ్
సారీ మేడం, చెప్పండి సార్.
చెప్పు, ఏదో ఏదో ఒకటి చెప్పు.
My name is Somshika.
bag కింద పెట్టరా, పట్టుకొని లేచినావు. Madam sorry.
My name is Somshika. My mother name is Sharda. I am from Secunderabad.
what is your father name?
Baburao.
Okay, sit down.
Babu రావంటే సరే నేనంటే
Introduce yourself. Teacher.
Teacher కాదు మేడం. నా పేరు హరి టీచర్, నేను ఈ గుట్ట కింద ఉంటా టీచర్.
గుడ్డ కింద ఉందా? మీ మమ్మీ పేరు మీ డాడీ పేరు ఎవరు చెప్పాలరా?
మా మమ్మీ పేరు మరి మీరు అడగాలిగా టీచర్.
నేను అడుగుతానా? ఇంట్రడ్యూస్ your self అంటే ఏందిరా? మళ్ళా
అంటే నా గురించి చెప్పుకోవాలా?
అందరి గురించి చెప్పాలా మీ ఇంట్లో?
అందరి గురించా? సరే, అంటే మీరు అడగండి టీచర్, నేను చెప్తా.
మీ మమ్మీ పేరు ఏంది?
మా మమ్మీ పేరు పద్మ టీచర్, జంగయ్య టీచర్.
మీ డాడీ పేరు? మీకు ఎంతమంది సిబ్లింగ్స్?
సిబ్లింగ్స్ అంటే
అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు.
అక్క చెల్లెళ్ళు అంటే మా చుట్టాలు అందరా టీచర్?
నీ ఓన్.
ఓన్ సొంతోళ్ళు. అక్క అన్న మా నాయనమ్మ చచ్చిపోయాను టీచర్. సార్
సరేలే కూర్చో.
కూర్చోవాలి. వీళ్ళు ఊరికే వెనకకి వెళ్ళి షర్ట్లు చెప్తారు టీచర్.
నేను లేపలే
టీచర్ కాదురా, టీచర్ కాదురా,
సారీ మేడం. మేడమా మ్యామా?
Ma'am.
Sorry madam, madam madam sorry ma'am.
నువ్వులే.
Ma'am.
Introduce yourself, get up.
నేను లేస్తే నీకంటే పొడుగుంటా మ్యామ్.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
మ్యామ్
ఆ బొమ్మలు
ఇటు ఊరేసిండు మేడం టైతోని.
ఎవరు
అవో
ఏ ఈయన మేడం.
ఎవో ఛార్జ్ చూపిస్తున్నాడు,
ఉన్నావు ఇంత పితికంత ఇంత రెక్కలు ఎవరికి తీయో.
ఊరేసినాడు.
తీసేరా టీచర్ కూడా అట్లా ఉండద్దు.
అరే నువ్వు ఆపురా, నేను
Sorry teacher,
ఈడు ఓవర్
ఉన్నారా ఈడా.
sorry teacher, sorry
చేస్తున్నాను టీచర్. ఈడు
నువ్వు చెయ్యకు ఫస్ట్.
అయ్యో దీని పై
అది ఇప్పో.
నీటయ్యా టీచర్, ఇది చినిపోతుంది. ఒక 5 నిమిషాలు ఆగు తిప్పుతా.
వాచ్ పెట్టుకున్నా, వాచ్ పెట్టుకున్నా కొడుతూ నిన్న ఫంక్షన్లో కొట్టింది.
అది ప్యాంట్ ఏందిరా? స్కూల్కి వస్తున్నావా చిల్లరా?
వస్తుంటే కుక్కలు ఎంబడి పడ్డాయి టీచర్.
ఏయ్ సిట్ సైలెంట్.
ఛాలెంజ్.
నీ షర్టు మస్తుంది, ఆపు. ఆ ప్యాంట్ ఏందిరా? ప్యాంట్ ఏందిరా? స్కూల్కి వస్తున్నావా?
మనం బండి ఆడుకుందాం రా.
స్కూల్కి వస్తున్నావా?
మనము బండి
వద్దు
ఇదా కూల్
మీద
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
పని చేయడానికి వస్తున్నావా? స్కూల్కి వస్తున్నావా? కూల్ పని.
ఇప్పుడు నువ్వు గట్టే కొడితే వీడియో అయిపోయింది అనుకుంటుంది టీచర్. వద్దు టీచర్, ప్లీజ్ టీచర్, గట్టే కొట్టాలి టీచర్.
ఇరికిరా ఇరికిరా.
వస్తా.
ప్యాంట్ కింది కాను.
ముందుకు పో, నా మీద పడుతుంది టీచర్.
ఏయ్
ఇది కొడుతుంది టీచర్.
అది కింది కాను ఫస్ట్, కింది కాను. మీ మమ్మీ పేరు చెప్పు.
మా మమ్మీ పేరు మమ్మీ టీచర్,
మీ డాడీ పేరు?
మా అయ్య పేరు అయ్య టీచర్.
అయ్యా గియ్యా అయ్యా.
టీచర్ వద్దు టీచర్.
నీకు దెబ్బ కొట్టని, దెబ్బ కొట్టని నన్ను కొట్టని కొట్టని.
టీచర్ అయ్యో అయ్యో టీచర్ మీకంటే పెద్దోళ్ళుగా టీచర్ అట్లా కొడితే ఇజ్జత్ ఉంటుందా టీచర్?
అరే నా ప్యాంట్ చినిగిపోయింది చూడు.
వీడియోలు అందరు చూస్తారు.
మళ్ళా రెస్పెక్ట్ ఇస్తావా?
అరే నా ప్యాంట్
ఇస్తా టీచర్.
మా అమ్మ నిలువు
చినిగిపోయింది.
మ్యామ్
బొక్కలు అది ఎలుక
పోయి కూర్చో. మీ మమ్మీ పేరు చెప్పు.
తుర్రలకించి పూరిలు పోతాయి.
అరే మాట్లాడుతుంటూ
ఈయన ఈయన
ఎందుకు కొడుతుంది టీచర్?
ఇప్పుడు అర్థమైంది.
ఏడా కొడతానో అర్థం కాదు నాకు.
నాకు దెబ్బ తాకుతుంది టీచర్. నేను ఇచ్చేస్తా, కొట్టక ముందుకే ఇస్తా.
ఇయ్యు.
కొట్ట కొట్టకు. ఏయ్. కొట్ట కొట్ట కొట్ట. ఆ బొమ్మ ఇచ్చేయి, బొమ్మ ఇచ్చేయి.
ఏయ్ లేరా లే. ఏయ్ నువ్వు
నిన్నేరా.
లవ్వురా లవ్వు, టీచర్ కొడుతుంది లవ్వు.
ఈడేం టీచర్ ఓవర్ యాక్షన్ చేస్తుండు?
టీచర్ నేనేమన్నా అన్నానా టీచర్?
నేను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా నిన్ను.
అమ్మా నేను మీకు సపోర్ట్ చేస్తున్నా టీచర్, మీకు సపోర్ట్ చేస్తున్నా టీచర్.
అందరిని ఎక్కిరించడంలోనే, అందరు ఎక్కిరించడంతోనే ఉన్నావు నువ్వు. అటుపో.
ఎట్లా పెట్టుకున్నావు?
Oh my God.
నిన్న అంటున్నావు.
రే ఇక్కడ రా. అప్పటి నుండి బ్యాగ్లోనే పెట్టినావు మొహము.
బ్యాల్ ఏమేమి చెక్కి
క్లాస్ ఏమినో అలా డాడీ పేరు చెప్పు.
నరసింహ.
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 మీ డాడీ పేరు ఏందిరా?
మా డాడీ పేరు నరసింహ కాదు, బాబురావు.
ఏం?
బాబురావు.
బాబురా వాళ్ళ డాడీ పేరు.
మర్చిపోయినా.
వాళ్ళయ్య పేరే గుర్తులేదు ఆయనకు, వాళ్ళయ్య పేరు ఏం చెప్తారు టీచర్?
ఈయన డిస్టర్బ్
ఆమె గర్ల్, ఆమె గర్ల్, ఆమె గర్ల్.
చేస్తుండు. ఆమా గర్లా నువ్వు?
ఎందుకు ఏం చేస్తావు?
నాకు తెలియదు.
అప్పటి నుంచి మీద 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 పడుతున్నావు, మీద మీద పడుతున్నావు.
అమ్మా ఈయన సపోర్ట్ చేస్తుండు నాకు.
రెస్పెక్ట్ లేదు గర్ల్స్ అంటే రెస్పెక్ట్ లేదు. ఆమె మీద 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 పడుతున్నావు అంటే ఆ గ్యాప్లో కాలు పట్టుకుందాం మన, నువ్వు గ్యాప్లో కాలు పట్టుకుందాం మన.
కాలు మొక్కలు మేడం, మా మమ్మీ తిడుతుంది, మీరు మొన్న కూడా ఇట్లనే కొట్టిరు.
నువ్వు వచ్చిందే ఈరోజు, నువ్వు స్కూల్ ఓపెన్
వాతలు వచ్చింది.
అరే మనం మొన్న పోయింది వేరే స్కూల్ రా.
చేసిందే ఈరోజు. రోజుకొక స్కూల్ మారుతావరా?
మా డాడీ రెండు స్కూల్ వేసిండు మేడం.
బ్యాగ్ the, బ్యాగ్ the first నువ్వు.
సరే
బ్యాగ్ దిరా, బ్యాగ్ the, bag the.
మేడం, బ్యాగ్లా సామాన్లు ఉన్నాయి.
ఏం సామాన్లు ఉన్నాయి?
కొట్టకూరి మేడం, చూపిస్తా ఆగురి, చూపిస్తా.
కింద పెట్టి దింపురు.
రే
మా మమ్మీ తిడుతుంది.
అయితే నేనేం చేయాలరా?
ఆయనకి లవ్ లెటర్ వచ్చింది టీచర్.
గర్ల్ ఫ్రెండ్, మా గర్ల్ ఫ్రెండ్ ఫ్రెండ్ ఇచ్చింది.
అది గర్ల్ ఫ్రెండా? గర్ల్ ఫ్రెండా ఇదే?
టీచర్ గేట్ కాడా గేట్
మా చెల్లె ఆడుకుంది, మా చెల్లె ఆడుకుంది.
రే వదులు, ఏయ్ లీవ్ it.
మీ చెల్ల కాదు, Kirana shop aunty ఇచ్చింది టీచర్ ఆమె.
లేదు
ఇదేంది
మా చెల్లె ఫ్రెండ్,
మెత్త మెత్త బొమ్మ.
బ్యాగ్?
మా చెల్లె ఫ్రెండ్.
స్కూల్కి ఇవన్నీ తెచ్చి షో చేస్తారా?
అమ్మ
సో ఫుల్ స్టైల్ అవుతుంది టీచర్.
షో నువ్వు గమ్మున, నువ్వు గమ్మున
టీచర్ నేను చెప్తున్నా టీచర్ మీకు.
లోపల లిప్స్టిక్ ఉంటే అది కూడా చెప్పినాం.
ఏది
లిప్స్టిక్ ఉంది
నువ్వు
టీచర్?
బ్యాగ్లో.
టీచర్ ఇప్పరాక మ్యాము చెప్తా మ్యామ్, ఇప్పరాక కిరాణా షాప్ కూడా ఒక ఆంటీ నాకు లిప్స్టిక్ ఇచ్చింది చూడ్రి,
మ్యామ్
ఏ లేదు లేదు మేడం, లేవు.
లిప్స్టిక్ ఇచ్చింది చూడ్రి.
ఏ నాన్ సెన్స్ ఎందుకు
ఆడోన్వా? ఆడోన్వా నువ్వు?
నాన్ సెన్స్ కాదురా, చూపిరా మేడంకి.
తీయు.
అరే లేదు మేడం,
నువ్వు చూపిస్తే నేను ఏమన్నా, నేను తీసుకొని చూసినాను అనుకో అయిపోతావు నా చేతులను.
ఆడ ఆడోడు టీచర్.
ఈ మొత్తం కింద మీద చేస్తాడు టీచర్ బయట కూడా.
ఆ ఆడోడు ఆడు.
చీ లిప్స్టిక్ మేడం అది.
ఫ్రెండ్ ఇచ్చింది మేడం.
నీకెందుకురా? నీకు లిప్స్టిక్ ఎందుకురా?
మేడం
నీకు లిప్స్టిక్ ఎందుకు?
ఆడ ఆడోన్ లెక్క తయారైదామని చూస్తుంది టీచర్.
పెట్టుకుంటావా మూతికి? పెట్టుకుంటావా?
టీచర్ ఒకసారి నా డ్రెస్సింగ్
ఆడోన్వా? ఆడోన్వా? గర్లా నువ్వు? గర్ల్
నా పేరు తరుణి కదా మ్యామ్, తెలియదా?
అయ్యా నువ్వు గర్ల్ కదరా.
మళ్ళీ ఎందుకు ఇవన్నీ తీసుకున్నారు మీరు?
ఛీ తీసుకో తీసుకో.
ఏ నాన్ సెన్స్ గిచ్చుతుండే నా కిందికి వెళ్ళి.
నేను గిచ్చుతలే టీచర్.
గర్ల్ అట్లా చేస్తారా?
టీచర్
ఏ
చేస్తారా?
<laughs> టీచర్ నా మీద పడుతుండు. ఇంటర్వెల్లో కూడా మీద మీద పడుతుంది టీచర్.
గర్ల్
గాళ్ళు ఈయననే గల్లు. నేను దూరం ఉంటా, నేను బాయ్స్ సైడ్ ఉంటా.
ఆమె షీకి హిమ్కి తేడా తెలియని వాళ్ళు ఏం మనుషులు మీరు?
నువ్వు నాకు కాలని దొక్కుతున్నావు ఊకే.
ఏయ్ లే
మేడం నిన్న నాకు దిష్టి పెడుతున్నాడు.
తరుణి కూసో కూసో కూసో,
దిష్టి మంచి అందగానే నేను దిష్టి పెడతాను నీకు.
సంకల కూసోబెట్టుకో. ఏయ్ లే, వచ్చు వచ్చు.
మీరు
నువ్వు నువ్వు
టిఫిన్ బాక్స్ తెచ్చుకోరమ్మా.
మస్తు
నా మా మమ్మీ చికెన్
కింద తిందా పులిహార ఉందా?
నువ్వు మస్తు మస్తు ఓవర్.
పులిహోర
కొట్టినానా నేను? కొడితే వదలాలి, కొడితే కొడితే
కొట్టరు, ఒర్రాలి,
వాడు వేసి వాడు గడ్డ పడు
కొట్టకపోతే
ఒర్రొద్దు.
అన్ని చినిపోయిన బట్టలు
మురుకులు మురుకులు పెట్టింది మా మమ్మీ.
నీ నీ నాకు తాకుడు. నన్ను
టీచర్లో కొడుతుండు.
అయినా వీడియోలు చేస్తూనే ఉంటాడు.
పిచ్చిరా
చెప్పు.
నవ్వకురా.
పిచ్చోడు పిచ్చోడు
కిందికి కళ్ళు కిందికి దించు,
లెక్కలేస్తుంది ఎంత
దేనికి మ్యామ్ ఏమైంది?
స్నానం
చేతులు వెనకాలకు పెట్టు,
కాదు టీచర్కే
చేయలేడైనా ఈరోజు.
కళ్ళు కిందికి దించు, కళ్ళు కిందికి దించు, కళ్ళల్లో కుచ్చుతో, కళ్ళల్లో
ఏంది టీచర్ అంటుండు ఈయన. కాదు
స్నానం చేయలేడు, స్నానం చేయడైనా.
కుచ్చుతా, కళ్ళు కిందికి దించు, దించు.
గడ్డ మొక్కలేడు
చెప్పు మ్యామ్ ఏమైంది?
బట్టలు టీచర్ పిల్ల వదిలేసినట్టుంది మొత్తం బట్టలు
రివర్స్ రివర్స్ ఇస్తున్నావు ఏందిరా?
ఏమైంది మ్యామ్?
విరిగిపోయింది.
రివర్స్ ఇస్తున్నావు ఏంది?
ఏమైంది?
ఈ కటింగ్ ఏంది?
ఈయన
స్టైల్ మ్యామ్ ఇది కటింగ్ మంచి లేదా కటింగ్?
ఆయన గడ్డం అట్లా పెంచుకున్నాడు. లవ్ ఫెయిల్యూరా?
ఈయన కొడుతుండు టీచర్.
నన్ను అడుగుతా.
మనం సైలెంట్ ఉందాం టీచర్. నేనేమనలే టీచర్, ఈయనకి చెప్తున్నా మేడం దగ్గర మజాకులు చేయొద్దు అని చెప్తున్నా. ఓ ఆయన చూడరే, అరే
నాకు తెలియదు, నాకు తెలియదు. I don't know, I don't know.
ఎవరు ఎవరు ఎవరు
నేను కాదు టీచర్, ఈయన
ఎవరు?
నేను ఏమన్నా అన్నానా?
ఆయన
అన్నానా? నేనేమన్నా అన్నానా? అన్నానా నేనేమన్నా?
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
Madam ఆయననే మేడం.
నేను పెళ్ళితో తీసేద్దామన్నా.
టీచర్.
ఇగో నేను మంచిగా చెప్తున్నా, మీరు నాతో ఎంత మంచిగా ఉంటే నేను అంత మంచిగా ఉంటా.
మేము ఉండం అని అంటుండు. అని
టీచర్.
ఇప్పటి నుంచి నేను మీ పైనే, నా కాన్సన్ట్రేషన్ మొత్తం మీ పైనే ఉంటుంది. అలా క్యాంప్.
చదువు మీద పెట్టకు, మా మీద పెట్టు అని అంటుండు టీచర్.